गण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
అధ్యక్షుల వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతోటి, అలాగే ఆయన డైరెక్షన్స్ తోటి, పెద్దలు హరిప్రసాద్ గారి సారథ్యంలో ఇవాళ మేము ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసుకోవడం జరిగింది. ఇది it's not only symbolic for the name sake. డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా స్వాతంత్రం రావడానికి ఎంతమంది మహానుభావులు త్యాగాలు చేశారో, అలాగే ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల్లో కూడా అనేక మంది అన్సంగ్ హీరోస్ మన దేశం అభివృద్ధి చెందడానికి కారకులయ్యారు. వాళ్ళందరికీ కూడా సెల్యూట్ చేసుకుంటూ, ఆ స్ఫూర్తితోటి మరి నెక్స్ట్ జనరేషన్ కూడా ముందుకు నడవాలి, మనం ఆ బాధ్యత తీసుకుని వాళ్ళని నడిపించాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థాపించి మమ్మల్ని అందరినీ మోటివేట్ చేస్తూ, ఇన్స్పైర్ చేస్తూ, ఒక మంచి ప్రజాస్వామ్య వ్యవస్థలోనే ఇవన్నీ సాధ్యం. ఇవాళ మనం నంబర్ త్రీలో ఉన్నాం ప్రపంచంలో, కొన్ని రంగాల్లో నంబర్ వన్లో ఉన్నామన్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. రీసెంట్గా మనం చూసాం, నైసార్ అనే ఒక ఎర్త్ అబ్జర్వేటరీ సిస్టమ్ని మనం ఏర్పాటు చేసుకోవాలనుకున్నప్పుడు, ప్రపంచం ప్రపంచం కోసం ఏర్పాటు చేయాలన్నప్పుడు నాసా మనతో పార్ట్నర్ కావడమే కాకుండా మనల్ని లీడ్ పార్ట్నర్గా ఉంది. అంటే ఒకప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశం, పేద దేశం, అభివృద్ధి చెందుతున్న దేశం అనే లేబుల్లో నుంచి ఇవాళ ప్రపంచ అగ్రదేశానికి కూడా ఒక లీడ్ చేసే స్థాయిలో, దాన్ని కూడా లీడ్ చేసే స్థాయిలో భారతదేశం ఎదిగిందంటే మరి ఎంతో మంది మహానుభావులు త్యాగం అని చెప్పేసి మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ సక్రమంగా జరిగితే, ప్రజాస్వామ్య పరిరక్షణ జరుగుతూ మన దేశం అభివృద్ధి పదంలో నడవాలని, మంచి మంచి నాయకులు తెర మీదకు వస్తూ వాళ్ళ త్యాగాలతోటి భవిష్యత్తు నిర్మించబడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ విషయంలో మా అందరికీ కూడా దిశానిర్దేశం చేస్తున్నటువంటి మా అధ్యక్షుల వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా స్వాతంత్ర మన స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.